WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం అంతా పట్టుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, మనం ఏం పని మొదలు పెట్టినా కలిసి రావట్లేదు, పని ముందుకు వెళ్ళట్లేదు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అయితే కొంచెం పాజిటివ్గా ఉండి పాజిటివ్ వైబ్స్ ఉంటేనే మనకి ఏ పని మొదలు పెట్టినా అవుతుంది.
అవును,
కొంచెం నెగిటివ్గా ఉంటే, నెగిటివ్ ఆరా ఉంటే అవ్వదు. అంటే మంచిగా మనకు అదృష్టం కలిసి రావాలి.
యద్భావం తద్భవతి అంటే మనం ఏదైతే ఆలోచించుకుంటున్నామో అదే ఎక్కువగా జరిగే ఛాన్సెస్ ఉంటుంది.
అంతే, కరెక్ట్గా చెప్పారు, అంతే. సో మనం ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించాలి, పాజిటివ్గా ఉండాలి, అందరి గురించి మంచిగా ఆలోచించుకోవాలి, మంచిగా అదృష్టం కలిసి రావాలి. ఏ పని మొదలుపెట్టినా ఆటంకాలు లేకుండా పని పూర్తి కావాలి. అది డబ్బా, బిజినెస్సా, జాబా, ఏ పనైనా. అంటే ఏం చేయాలి గురుగారు?
తప్పకుండా. ఆల్రెడీ ఐశ్వర్య దీపము అని చెప్పి ఒకటి చెప్పాం మనం.
అవును గురుగారు.
అది మోస్ట్ పవర్ఫుల్. అది ఎవరైతే చేస్తారో వారికి తప్పకుండా అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. ఇప్పుడు ఉదాహరణకు ఏమిటి అంటే, అన్నీ ఉన్నా నో నా నోట్లో శని ఉందన్నట్టుగా ఇప్పుడు నోటి నోరు పెచ్చిన అంటే నోటి పుండ్లైన నోటిలో నాలుక పగిలిన ఏం తినలేము, పంచభక్ష పరమాణాలు ఉన్న ఇబ్బంది అవుతుంది.
అవును, ఉన్నా కూడా తినలేము.
కనుక ఇలాంటి సిచ్యువేషన్స్లో ఎవరైతే అంటే రెమెడీస్ ఎన్నో ఉంటవి, ఉండవని కాదు, కానీ ఎవరి జాతకరీత్యా నడిచేటువంటి దశ అంతర్దశలను బేస్ చేసుకొని రెమెడీస్ చేసుకోవాలి. కానీ అలాంటి రెమెడీస్ ఎలాంటి జాతకానికి సంబంధం లేకుండా అద్భుతంగా వీరికి అనుకున్న పనులు కానీ అదృష్టం కానీ జరగాలి అనేటువంటి ఆలోచనలో ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామికి సంబంధించి ఒక లాకెట్ను మనము ఇవ్వడం జరుగుతున్నది. చాలా ఛానల్స్లో కూడా చెప్పడం జరుగుతున్నది, చాలామంది కూడా కొరియర్ ఇవ్వడం జరుగుతున్నది. అయితే చక్కగా వారికి ఈ ఆంజనేయ స్వామి యొక్క లాకెట్, పంచముఖ ఆంజనేయ స్వామి అంటేనే మోస్ట్ పవర్ఫుల్ కనుక మరి ఈ పంచముఖ ఆంజనేయ స్వామి ఎట్లా అంటే శనికి సంబంధించింది కానీ చక్కటి లక్, అదృష్టం కానీ, ఎందుకంటే సింధూరము అనేటువంటిది అదృష్టం.
అవును
రోజు నుదుటిన బొట్టు పెట్టుకోవడం వల్ల సింధూరం కేవలము సీతా అమ్మవారు నుదుటిన మన సింధూరం పెట్టుకుంటే ఆంజనేయ స్వామి వారు అడుగుతారు, తల్లి ఎందుకమ్మా అంటే దానివల్ల ఏమిటి కలిగేటువంటి పరిస్థితి అంటే మీ శ్రీరామచంద్రుల వారికి చక్కటి ఆయుష్, అదృష్టము అని చెప్పి చెప్తుంది. అవునా, అట్లయితే నేను నా ఒళ్ళంతా సింధూరం రాసుకుంటా అని చెప్పి ఆంజనేయ స్వామి సింధూరం రాసుకున్నటువంటి పరిస్థితి. కనుక ఆంజనేయ స్వామికి అభిషేకం చేసినటువంటి సింధూరముతో అభిషేకం చేసినటువంటి ఆ సింధూరము అండ్ మన్యు సూక్తముతో హోమం చేసినటువంటి ఆ లాకెట్స్ మరియు ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి మూలమంత్ర జపము, ఇవన్నీ చేసినటువంటివి కనుక మోస్ట్ పవర్ఫుల్ అవుతుంది.
సింధూరం,
అది వెండిది. మళ్ళీ వెండి దానికి అధిపతి శని భగవానుడు.
శనగ,
ఇటు ఆంజనేయ స్వామి వారిని కొలిచిన పూజ చేసినా కూడా శనికి సంబంధించినటువంటి ఇంపాక్ట్స్ ఉండవు. కనుక వెండికి అధిపతి చంద్రుడు, మళ్ళీ చంద్రుడు కూడా వస్తుంది. కనుక ఈ చంద్రుడు ఏమిటి అంటే మనఃకారకుడు, అంటే మనస్సుకు సంబంధించి. ఇప్పుడు ఒక డబ్బులు లెక్కబెట్టేటువంటి పరిస్థితులలో మనస్సు ఒక తృప్తి అవుతుంది. ఎవరైనా ఒక లక్ష రెండు లక్షలు చేతిలో పట్టుకున్న ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది కదా.
అవును
మనీ is ultimate కనుక మోస్ట్ పవర్ఫుల్. కనుక ఆ మనీని మనం టచ్ చేసిన, మనీని రోజు ఇట్లా చూస్తూ ఉన్నా, ఫోన్లో ఉండడం వేరు, చూడడం వేరు.
అవును
చూడడము, లెక్క పెట్టడము, దీనివల్ల చంద్రునికి సంబంధించి బలం పెరుగుతుంది, చంద్రుని బలం పెరుగుతుంది. కనుక నేనేమంటా అంటే ప్రతిరోజు కుదిరితే ఒక పదకొండు వందలు లెక్క పెట్టండి, మన వైపు అనుకోవాలి. ఒకటి రెండు మూడు. కొందరు ఇట్లా ఏలు పెట్టి ఇట్లా ఇట్లా మన సైడ్ కూడా అనుకుంటారు. కనుక రోజు ఆ విధంగా చేసిన చంద్రుని పవర్ పెరుగుతుంది. కనుక ఇన్ని రకాలుగా చంద్రుడికి శనికి రెండింటికి సంబంధించి మరియు ఆంజనేయ స్వామి ఇవన్నీ కలగలిపినటువంటివి వీరికి మనము అంటే మన వద్ద పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క లాకెట్ ఇవ్వడం జరుగుతుంది. మార్కెట్కి వెళ్ళి ఆంజనేయ స్వామి లాకెట్ తీసుకోమంటే దొరుకుతుంది, తీసుకోవచ్చు, ఎవరికైనా వస్తుంది ఐదు ఆరు వందలు పెడితే వెండిది. కానీ ఇక్కడ జపము, హోమము మరియు స్వామికి అభిషేకం చేసినాం, చందనం, వీటన్నిటికీ కనెక్ట్ అయి ఉంది. కనుక ఆంజనేయ స్వామి వారే అనుకోవాలి. నలభై ఒక్క రోజులు కూడా మాంసము కానీ మందు కానీ వీటన్నిటికీ దూరం ఉండి ఆంజనేయ స్వామి యొక్క లాకెట్ను ధరించాలి. ధరించినటువంటి రోజు నుండి నలభై ఒక్క రోజులు కొంచెం నలభై ఒక్క రోజులు పథ్యం పాటించాలి.
ఓకే
ఇప్పుడు ఎట్లనైతే హాస్పిటల్కి వెళితే మనము ఈ జబ్బు ఉంది, మీరు ఇన్ని రోజులు పథ్యం పాటించాలన్నట్టుగా ఈ ఆంజనేయ స్వామి లాకెట్ పొందినటువంటి వారు నలభై ఒక్క రోజులు ఎలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ వైపు వెళ్లకుండా ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదువుతూ ప్రతిరోజు కూడా నిష్టగా ధర్మంగా ఉండాలి.
ఓకే
నలభై ఒక్క రోజులలోనే నలభై ఒకటి నుంచి నూట ఎనిమిది రోజులలో వారికి మార్పు కనబడుతుంది, వారికి కనబడుతుంది మార్పు.
ఓకే
కనుక ఇది నేను ధరించి నిన్ను బ్యాడ్ హ్యాబిట్స్ వైపు ఏమైనా వెళ్ళినా కూడా ఇబ్బంది అవుతుంది. గద పట్టుకొని కొడతాడు ఆంజనేయ స్వామి, ముందే చెప్తున్నా.
ఓకే
కనుక ఖచ్చితంగా మేము పాటిస్తాము అంటేనే తీసుకోండి.
ఓకే
అర్థమైంది కదా? అంతే.
అంతే. మామూలుగానే పంచముఖ ఆంజనేయ స్వామి అంటే చాలా power, Most powerful.
Most powerful.
అలాంటిది ఇంకా మీరు పూజ కార్యక్రమాలు, హోమము, మంత్రము ఇవన్నీ ఇస్తే ఇంకా
హోమము ఇవన్నీ చేసి వారికి ఇస్తున్నాం. శరీరానికి ఎప్పుడూ మీకు తాకుతూ ఉంటే తప్పకుండా మంచి రిజల్ట్ ఉంటుంది.
అందులోకి వెండితో. సూపర్ గురుగారు, ఎవరికి ఏదైనా అవసరం వచ్చినా చక్కగా తీసుకోవచ్చు. నియమ నిబంధనలు కూడా ఉన్నాయి, పాటించగలిగితేనే తీసుకోవాలి.
అంతే
మంచి రెమెడీ గురుగారు.
అంతే.
నమస్తే.
మహాదేవ.